సహజంగా కొన్ని సందర్భాల్లో ఇతరుల నుండి సహాయం తీసుకుని కొన్ని వస్తువులను ఉచితంగా తీసుకుంటాం, తెచ్చుకుంటాం. అయితే vastu ప్రకారం ఇతరుల నుండి ఉచితంగా కొన్ని వస్తువులు తీసుకోకూడదు. ఎప్పుడైతే vastu శాస్త్రంలో ఇవి పాటిస్తారో సమస్యలు దరిచేరవు. చాలా శాతం మంది కొన్ని సందర్భాల్లో ఇతరుల షూలు, చెప్పులు ఉపయోగిస్తారు మరియు వాటిని ఉచితంగా తీసుకుంటారు. అప్పుడు ఎన్నో కష్టాలు ఎదుర్కోవాలి. ముఖ్యంగా రోజు చేసే పనుల్లో ఆటంకాలు ఎదుర్కొంటారు, పేదరికానికి గురవుతారు. అలాగే షూ మరియు చెప్పులను తెచ్చుకోవడం వల్ల ఒత్తిడి వంటి సమస్యలు ఎదుర్కోవాలి. ఉప్పుని ఇతరుల నుండి కూడా ఉచితంగా తీసుకోకూడదు. ఎప్పుడైతే ఇతరుల నుండి ఉప్పును ఉచితంగా తెచ్చుకుంటారో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. ఉప్పు శనిదేవుడు మరియు సూర్యుడికి ఉప్పు శనిదేవుడు మరియు సూర్యుడికి సంబంధించిన వలన ఉప్పుని ఉచితంగా తెచ్చుకోవద్దు. ఒకవేళ తెచ్చుకుంటే ఎంతో కొంత డబ్బులు ఇచ్చేయండి. సూదులను కూడా ఇతరుల నుండి ఉచితంగా తెచ్చుకోవద్దు. ప్రతికూల శక్తి వస్తుంది, ఇబ్బందులు ఎదుర్కోవాలి, మానసిక ఒత్తిడి పెరిగిపోతుంది. అలాగే జేబు రుమాల్ని కూడా ఉచితంగా తీసుకోకూడదు. బహుమతిగా కూడా ఎవరికి ఇవ్వకూడదు. ఎప్పుడైతే ఇతరుల దగ్గర నుండి జేబు రుమాలు అంటే హ్యాండ్ కర్చీఫ్ తీసుకుంటారో అనారోగ్య సమస్యలు ఎదుర్కోవాలి. ఎవరి దగ్గర జేబు రుమాలను ఉచితంగా తీసుకోకండి.